నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
బీఆర్ఎస్ నుంచి MLAలు కాంగ్రెస్లోకి వెళ్లారేమో: కవిత. తెలంగాణ జనం బాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత రంగారెడ్డి జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె హైడ్రాపై స్పందించారు. పెద్దవాడైనా పేదవాడైనా హైడ్రా అందరినీ సమానంగా చూడాలని ఆమె సూచించారు. ప్రజలు లేవనెత్తిన సమస్యలను హైడ్రా దృష్టికి తీసుకెళ్తే బీఆర్ఎస్ నుంచి MLAలు కాంగ్రెస్లోకి వెళ్లారేమోనని డౌట్ వస్తుందని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక ఇల్లు కొనుక్కోవాలంటే హైడ్రా సర్టిఫికేట్ ఇస్తే ఏ సమస్య లేకుండా ఉంటుందని ప్రజలు చెబుతున్నారని తెలిపారు.
మళ్ళీ ఎన్నుకున్న వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడుతురు? వీళ్ళని రానియకండి అబ్బా, మనోళ్ళను, కార్యకర్తల్ని కాసేపు ఆగండి అన్న. హైడ్రాకి సంబంధించి ఇంకొక సూచన ఏ జిల్లాకు పోయినా వస్తుంది, అది ఇక్కడ చాలా రిలవెంట్, ఎస్పెషలీ రంగారెడ్డి హైదరాబాద్లో. HYDRAA should itself become a certifying agency. అంటే సపోజ్ నేను ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్, అయితే నేను ఒక చిన్న ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నా, నేనే హైడ్రాకు ఒక అప్లికేషన్ పెట్టుకుంటా, మరి ఈ ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నా, ఇది హైడ్రాలో ఉందా లేదా అంటే 1000 2000 500 చలానా తీసుకొని వాళ్ళు సర్టిఫికేషన్ ఇస్తే మాకు లొల్లి లేకుండా కొనుక్కోగలుగుతామని అన్ని చోట్ల అన్ని జిల్లాల్లో కూడా చెప్తున్నారు. ఎస్పెషలీ చిన్న చిన్న రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ పాపం వాళ్ళు అమ్మిన తర్వాత హైడ్రా అని తెలిసి కమిషన్ రాక ఇచ్చిన డబ్బులు ఇరుక్కపోయి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద రియల్టర్స్ అంటే వాళ్ళది వేరు, కానీ చిన్న చిన్న వాళ్ళకి నష్టం లేకుండా HYDRAA itself should become a certifying agency అని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. దానికోసం కూడా మేము క్యాంపెయిన్ చేస్తాం.